నమస్తే, welcome to Clue Today News. కలకత్తాలో వైద్య విద్యార్థిని మౌమిత అత్యాచార ఘటనకు నిరసనగా తాండూరు పట్టణంలో ప్రభుత్వ ఆసుపత్రి వైద్య సిబ్బంది, తాండూరు మెడికల్ అసోసియేషన్, అంబేద్కర్ పారామెడికల్ కళాశాల విద్యార్థినులు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం ర్యాలీ అంబేద్కర్ చౌక్ వద్ద మానవహారం నిర్వహించి దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. డాక్టర్ల నిరసనకు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఆర్వీఓఎల్ సీఈఓ సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ రెడ్డి, పలువురు డాక్టర్లు మాట్లాడుతూ దేశంలో మహిళలపై జరుగుతున్న అత్యాచారాలను ప్రజలందరూ ఖండించాలన్నారు. కలకత్తాలో వైద్య విద్యార్థిని మౌమిత అత్యాచార ఘటనకు పాల్పడిన నిందితులను కఠినంగా శిక్షించాలని, డాక్టర్ల రక్షణ కొరకు ప్రత్యేక చట్టాన్ని ప్రభుత్వాలు తీసుకురావాలని డిమాండ్ చేశారు.
एक दो तीन चार పడాలి పడాలి కావాలి కావాలి. No safety, no safety, no safety, no safety కావాలి.
అత్యాచారాన్ని నేను ఈ సభాముఖంగా ఖండిస్తున్నాను. వాళ్లకు న్యాయం జరగాలి. మళ్ళొక్కసారి ఇలాంటి జరగకూడదని ప్రభుత్వాన్ని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. అది కావాలి, లేకపోతే ఇబ్బంది అవుతుంది. వాళ్ళు రాత్రి అనక పగలనక డ్యూటీ చేస్తారు డాక్టర్లు. వాళ్ళందరికీ సేఫ్టీ ఉండాలి. ఆడబిడ్డలందరికీ సేఫ్టీ ఉంటేనే చాలా ఇది ఉంటుంది. వాళ్ళు దేవుళ్ళతో సమానం మనకందరికీ. ఖచ్చితంగా వాళ్ళకి సేఫ్టీ మాత్రం చూడాలని ప్రభుత్వాన్ని కోరుకుంటూ, ఈ డాక్టర్ సేఫ్టీ ఉంటేనే జనాల సేఫ్టీ ఉంటుంది, లేకపోతే ఇబ్బంది అవుతుంది. మన అందరం కూడా ఈ దాన్ని ఏక ఏకఖండంతో ఖండించుకుంటూ ఇటువంటి మళ్ళొకసారి జరగద్దని కోరుకుంటున్నాను. Thank you very much.
Justice! We want justice!
ఆడదానిని నేను నేను ఎంత బాధలో ఉన్నానంటే నేను అసలు ఇక్కడ మాట్లాడడానికి ఇష్టపడట్లేను. నేను చాలా సాడ్ ఉన్నాను. నేను అసలు మీతో ఏమని మాట్లాడమంటారు? ఈ చదువు చదువుకోవడానికి, మీ అందరికీ సేవ చేయడానికి ఎంత కష్టపడితే ఒక డాక్టర్ అవుతారు, ఒక సిస్టర్ అవుతారు. ఎవరైనా ఒక ఇంట్లో డాక్టర్ ఉంటే మీకు తెలుస్తుంది. మీ అందరి ప్రాణాలు కాపాడే డాక్టర్ అంటారు, సిస్టర్ అమ్మ అంటారు. అసలు జనాలు క్రూర మృగం కన్నా ఇట్లా బిహేవ్ చేస్తున్నారంటే డాక్టర్లని, సిస్టర్లని, ఏ ప్రొఫెషన్లో అయినా డ్యూటీలో ఉన్న ఆడవాళ్ళకి ఎన్నో రూల్స్ ఉన్నాయి. ఆఫీస్లో అబ్యూస్ అయినా ఏమైనా చెప్పుకోవడానికి పది పది రూల్స్ ఉన్నాయి. ఆన్ డ్యూటీ డాక్టర్లని, నర్సులని కాపాడడానికి రూల్స్ లేవా మీ దగ్గర? మీ దగ్గర కాన్స్టిట్యూషన్ లేదా? అసలు ఏంటిది? క్రూర మృగాల కన్నా హీనంగా తయారవుతుంది ఈ సిస్టమ్. కాపాడే డాక్టర్లే సేఫ్టీ లేనప్పుడు ఎట్లా పని చేయమంటారు? మీ భార్యల్ని డెలివరీ చేసేది ఉంటది, మీ అక్కను అమ్మను చెల్లినో ఉంటే మేము వెళ్ళి అర్ధరాత్రి చూస్తాము. అసలు నాకు మాట్లాడడానికి మాటలు రావట్లేదు. మా ఆవేదన అందరూ అర్థం చేసుకుంటే మాకు డాక్టర్లకి మేము హెల్ప్ చేయమని అడుగుతున్నాము. మీరు మాకు హెల్ప్ చేయాలని మేము కోరుతున్నాము. సిస్టమ్ మొత్తం, గవర్నమెంట్ మొత్తం మమ్మల్ని కాపాడకుంటే రేపు మిమ్మల్ని కాపాడే వాళ్ళు ఎవరు ఉండరు. డాక్టర్లు ముందుకి రారు. చదివించడానికి ఏ అమ్మా నాన్న పంపించరు ఎక్కడికి. మీ మీ ఫ్యూచర్ గురించి చెప్తున్నాము. మీరు మాకు హెల్ప్ చేయకుంటే నెక్స్ట్ మీ ఫ్యూచర్ లో మిమ్మల్ని కాపాడడానికి మెడికల్ సర్వీసెస్ ఇక్కడ క్షీణించిపోతాయి. అప్పుడు ప్రాణం కోసం మీరు కొట్టుమిట్టాడుతారు. అట్లాంటి రోజు దూరం లేదు. కాబట్టి కాన్స్టిట్యూషన్ లో మార్పులు రావాలి. డాక్టర్ కి సేఫ్టీ ఏర్పాటు చేయాలి. ఖచ్చితంగా డాక్టర్ కి సేఫ్టీ ఉన్న రోజే మన దేశం బాగుపడుతుంది. ఇండిపెండెన్స్ అని సెలబ్రేట్ చేసినారు పదిహేను ఆగస్ట్ కి. మాకేది సేఫ్టీ, డాక్టర్లకేది సేఫ్టీ? మీరు ఇదంతా మీరు చూస్తున్నారు. ప్రతి పౌరుడిది ఇది డ్యూటీ. మిమ్మల్ని కాపాడే వాళ్ళని మీరు కాపాడుకోండి. ఇది నా వినయం. ఇంకా ఇంతకంటే నేను మాట్లాడలేను మీతో.